అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి 18, 19, 20 తేదీలలో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారు ఎన్ని పనులున్నా సరే ఒక 10 నిమిషాలు వీడియో వినండి, లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఒంటరిగా మాత్రమే వినేటువంటి ప్రయత్నం చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారికి ఏంటంటే రాశి చక్రంలో రెండవ రాశి అండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన వీరికి అదృష్టము, ఐశ్వర్యము చాలా వరకు కూడా వీరి జీవితంలో ఒక మంచి వైబ్రేషన్ అనేది ఉంటుందన్నమాట. అంటే సమస్యలు అనేటివి వస్తాయి, కష్టాలు అనేటివి వృషభ రాశి వారికి గట్టిగానే వస్తాయండి. కాకపోతే ఎంత గట్టిగా కష్టాలు వచ్చినప్పటికీ, పరిస్థితులు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా, అలాగే మనుషులు ఎంత గట్టిగా వీరిని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి అదృష్టం ఏంటంటే వారి ఎక్కువ కాలం నిలబడని అనమాట. అంటే ఇలా వచ్చినాయి అలా వెళ్ళిపోతాయి. కాస్త కూస్త వీటిని డిస్టర్బ్ చేసినప్పటికీ కూడా ఎక్కువ కాలం వీరితో అయితే అచ్చంగా ఉండి ఏడిపించాలని చెప్పి ప్రయత్నించాలని ఎవరు చూసినా ఏ పరిస్థితిలో అనుకున్నా కానీ అవన్నీ కూడా జరగని పనులు అనమాట. ఎందుకంటే శుక్రగ్రహం అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వీరి దగ్గర పుష్కలంగా ఉందన్నమాట. అలాగే వీరి చేతిలో లక్ష్మీ రేఖ కూడా ఉంటుందన్నమాట. డబ్బు అనేది వీరి చేతిలో కాస్త కూస్త ఎప్పుడు కూడా ధనం అనేది నిల్వ ఉంటుందండి. డబ్బు అంటే ఎప్పుడు కూడా లక్షలకు లక్షలు, కోట్లకు కోట్లు అని చెప్పేసి అనుకోవద్దు. స్థిరాస్తులు కొంతమంది ఉన్నప్పటికీ కూడా ఏంటంటే చేతిలో చిల్లి కవర్ లేకుండా పక్కన ఎవరన్నా అడుగుతారనమాట వారి చిన్న చిన్న అవసరాలకు కూడా. ఇక్కడ ఎందుకంటే ఆస్తులు అయితే ఉంటాయి కానీ చేతిలో లక్ష్మీ రేఖ ఉండదు. అలా లేనప్పుడు ఏంటంటే ఎవరిని ఆ టైంకి అడగడం, తీసుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ స్థిరాస్తులు చాలా తక్కువగా ఉన్నప్పటికీ, లేకపోతే అసలు లేని వారు కూడా ఏంటంటే జేబులో వాళ్ళకి ఎప్పుడు ఒక 100 రూపాయలైనా ఉంటా ఉంటాయి, ఎప్పుడు ఒక పర్సులో ఒక 500 ఉంటాయి అన్నమాట. అట్లా ధనం అనేది దగ్గరలో ఉండడం అనేది చాలా అదృష్టం అనమాట. అందరికీ అలా అదృష్టం అనేది దక్కదండి. అదృష్టవంతుల దగ్గర మాత్రమే అలా లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. అలాంటి అదృష్టం అనేది వృషభ రాశి వారి సొంతమని చెప్పుకోవచ్చు. అసలు ఈ 3 రోజులలో మీకేం జరగబోతుందని మరిన్ని ఆసక్తికరమైన విషయాలన్నీ తెలుసుకుందామండి. వృషభ రాశి వచ్చినప్పటికీ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారండి. అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వీరి దగ్గర మనం వెతుక్కున్నా కూడా చెడు అనేది ఎక్కడ కనిపించదనమాట. బాగా కష్టపడేటువంటి మనస్తత్వం, అలాగే చాలా నమ్మకమైనటువంటి వ్యక్తులు కూడా వీరిని మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ధైర్యము, పట్టుదల ఇలాంటివి ఏంటంటే చాలా ఎక్కువగా ఉంటాయి. మనకు వృషభము అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు చూడండి, బలంలో కానివ్వండి, ధైర్యంలో కానివ్వండి, పట్టుదలలో కానివ్వండి, ఏదైనా సరే ఎదురెళ్తుందనమాట, ఢీ కొడుతుందనమాట. అలాగే ఎక్కడ కూడా పరిస్థితులు కానివ్వండి, ఏదైనా సమస్యలు కానివ్వండి, వెనకడుగు వేయదు, ముందడుగు తప్ప వెనకడుగు వేయదనమాట. ఒకవేళ వెనకడుగు పడినా కూడా 4 అడుగులు ముందడుగు వేయడం కోసమే అలా ఆధారపడి అలా వీరేంటంటే సమస్యలు ఎంత పెద్ద సమస్య వచ్చి వీరు ఎదురుగా నిలిచినా కూడా వీరు ఎక్కడ కూడా వెనకడుగు వేయరు, భయపడరు. ఆ సమస్యని ఎలా తీర్చుకుందామా అని చెప్పేసి మాత్రమే వీరు ఆలోచిస్తుంటారనమాట. ఎందుకంటే ఈ వృషభ రాశి వారు కష్టాన్ని నమ్ముకున్నటువంటి మనుషులండి. ఏ పనైనా సరే చాలా శ్రద్ధతో కష్టపడి చేస్తూ ఉంటారు. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా చేస్తుంటారనమాట. అదే దానివల్ల వీరికి ఏంటంటే చాలా వరకు కూడా అదృష్టం అనేది తలుపు తడుతుంది. వీరి దగ్గర ధనం అనేది ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది. అలాగే వీరి మనసు కూడా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. అయితే వీరిలో ఉన్నటువంటి ఒకే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే డబ్బును నిలుపుకోలేరనమాట. చేతికైతే డబ్బు వస్తుంది కానీ అంటే ఏదన్నా ఇంట్లో వాళ్ళకి ఏదైనా తీసుకెళ్దామనవచ్చు, ఇంట్లో లేకపోతే ఏదైనా సరదాగా కొనుక్కోవాలనుకొని కొన్ని కొన్ని ఖర్చులు అనేవి ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. కాబట్టి చేతిలో ఉంచుకోరు. ధనం అయితే వీరికి వెతుక్కుంటూ వస్తుంది కానీ కాకపోతే వీరు ఏంటంటే కొంచెం ఖర్చులు ఎక్కువగా ఏదో ఒకటి అదని ఇదని కొంచెం ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారనమాట. దానివల్ల వీరికి కానీ వీరి కుటుంబానికి కానీ ప్రస్తుతానికి కానీ భవిష్యత్తులో కానీ ఇబ్బందులు అయితే ఏవి ఉండవు. కానీ కాకపోతే కొంచెం సమస్యలు అనేటివి ఎదురవుతుంటాయి అన్నమాట. కాబట్టి కాస్త అవసరానికి చూసుకొని జాగ్రత్తగా మీరు డబ్బును వాడుకోగలిగితే ఇక మీకు తిరిగి అనేది ఉండదండి. మీరు ఖచ్చితంగా గొప్పవారు అవ్వటం మీరు ఎటువంటి సందేహం లేదనమాట. కాబట్టి కాస్త ఆ ఖర్చులు మితిమించిన ఖర్చులు ఏదైనా ఉంటే తగ్గించుకోండి. అలాగే వీరి రాశి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా స్థిరంగా ఉంటుందన్నమాట. అంటే లోతైన ఆలోచన ఎక్కువగా ఉంటుంది. గబుక్కున ఏదైనా తొందరపడి మాట ఇవ్వటం కానీ, తొందరపడి ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటివి అస్సలు చేయరనమాట. ఏ విషయమైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఒక పనిని మొదలు పెడతాము, ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పుకుంటారనమాట. జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలి, మనం ఎక్కడ కూడా తగ్గకూడదు. వేసుకున్నటువంటి బట్టల కానుంచి ఇట్లా మనం ఏదైనా నలుగురిలో కాస్త హుందాగా ఉండాలి, కాస్త సరదాగా ఉండాలి అని చెప్పేసి ఎక్కువగా అనుకుంటూ ఉంటారనమాట. అలాగే వీరేంటంటే ఎక్కువగా ఎవరి విషయాల్లో తలదూర్చరు. అలాగే వీరి విషయాల్లో ఎవరిని కూడా తలదూరిస్తే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపం వస్తుందన్నమాట. వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎవరిని ఇబ్బంది పెట్టాలనుకోరు. ఎవరైనా ఏదన్నా చేసినా కూడా ఏమోలే పోనీలే అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడని చెప్పేసి తీసేసుకుంటారు. కానీ పెద్దగా ఆ విషయం గురించి ఆలోచించరు. ఎవరైనా గురించి ఆలోచించే టైం కూడా వీరికి ఉండదు అని చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడు కూడా వీరి పనులేంటో వీరి లోకం ఏంటో ఇలా ఉంటారు కానీ ఎవరిని పట్టించుకోరు. అలాగే వీరి విషయంలో ఎవరైనా వస్తే మాత్రం వీరికి వచ్చేటువంటి కోపం మామూలుగా రాదన్నమాట. అంటే వీరి నిర్ణయాలు వీరే తీసుకుంటారు. అది ఒక్కొక్కసారి సక్సెస్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఫెయిల్ అవ్వచ్చు. కానీ ఏంటంటే గబక్కున ఎవరైనా మాట వినటానికి ఇష్టపడరు. సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారు, సొంత కాళ్ళ మీద నిలబడతారు. ఎవరైనా ఆశగా కోరుకోవడం కూడా వీరికి ఇష్టం ఉండదు. ఒక దగ్గరికి వెళ్ళి మనం అడిగేది మన దగ్గరికి ఒకరు రావాలి కానీ అని ఆలోచిస్తారనమాట.
అలాగా కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి తెలిసి తెలియని వయసు నుండే ఈ రాశి వాళ్ళు కూడా చిన్నోళ్ళే ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒక నిర్ణయం కొంచెం ఫెయిల్ అవుతారు అనమాట. కాకపోతే అది ఈసారి అనుభవంగా మారిద్ది. కాబట్టి ఏంటంటే ఫెయిల్ అవ్వటం, అనుభవాలుగా మారటం, అప్పుడు తెలుసుకోవడం, ఇదంతా ఎందుకు అనుకుంటే పెద్దవాళ్ళు మీ మంచి గురించి చెప్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి వారి మాటలు వినటం వల్ల మీకు ఏ అనవసర వృధా ప్రయాస అనేది తగ్గుతుందనమాట. ఎందుకంటే జీవితంలో మీ యొక్క పట్టుదల వచ్చే ప్రతి ఇది కూడా చాలా వరకు బాగుంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే పెద్దవారు ఏంటంటే వారి యొక్క అనుభవాలు ఏంటి ఉంటాయి కదా, ఆ అనుభవాల వల్ల ఒక్కొక్క మాట చెప్పినప్పుడు ఎప్పుడైనా వినండి. అన్నీ కాకపోయినా కొన్నైనా వినటం వల్ల మీ జీవితానికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే వీరి చిన్నప్పటి నుంచి కూడా కష్టాన్ని నమ్ముకొని పెరిగిన వాళ్ళండి. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా వీరు ఎక్కువగా వీరి మీద పడేసుకొని లాగేసుకుంటూ ఉంటారనమాట. అంటే స్థిరాస్తులు ఏదైనా ఉన్నా కూడా అవి కదిలించకుండా వీరికి ఉన్న కుటుంబాన్ని వీరి కష్టం మీద లాక్కరావాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కుటుంబాన్ని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ వృషభ రాశి వారిని ఎవరైనా చేసుకుంటారో భాగస్వాములు, వారు నిజంగా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే కుటుంబం గురించి ఆలోచించే వ్యక్తులు, కుటుంబం కోసమే తపన పడే వ్యక్తులు, కుటుంబం కోసమే కదా ఇంత కష్టం అంతా పడేది. కాబట్టి వారిని చేసుకున్న వాళ్ళంతా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే భాగస్వాములు ఎవరైతే ఉంటారో వారిని రెచ్చగొట్టకుండా, వారిని అర్థం చేసుకోకుండా మీరు ప్రేమను పంచి చూడండి. నిజంగా ఇక మీరు మిమ్మల్ని వారు ప్రేమించినంతగా ఎవరు కూడా ప్రేమించారని చెప్పుకోవచ్చు అనమాట. అంత ప్రేమని వృషభ రాశి వారు చూపిస్తారు. వీరి ప్రేమలో ఎక్కడ కూడా కళ్ళ కపటం, మోసము ఇలాంటివి ఉండవన్నమాట. ఇక ప్రేమిస్తే ఇక అంతే, వాళ్ళ గుండెల్లో పెట్టేసుకుంటారనమాట. అంత స్వచ్ఛమైనటువంటి ప్రేమ వీరి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ వృషభ రాశి వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారండి. ఈ 3 రోజులు కూడా మీకు మంచిగా లాభాలు అయితే ఉంటాయి. మీరు కష్టం అనేది ఇంకా మీరు చేసేదానికన్నా కూడా ఎక్కువగా గనక చేయగలిగితే మీరంతకంతక ధనాన్ని మీరు ఆర్జించగలుగుతారు, అంటే లాభాన్ని చూడగలుగుతారనమాట. అలాగే మీకు ఈ 3 రోజులలో ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ఒక రూపాయి వస్తుంది అనుకున్న కాడ 2 రూపాయలు రావడం ఇలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీకు ఏంటంటే మీరు చేసే పని వల్ల కానివ్వండి, మీరు ఇంట్లో ఉండే పద్ధతి వల్ల కానీ సమాజంలో మీకు మంచిగా గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి చక్కగా ప్రమోషన్స్ వస్తాయి, శాలరీస్ పెరుగుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి కూడా వ్యాపారంలో బాగా గతంలో కాస్త కోస్త నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మీకు మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం అనేది ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కొంతమంది సంతానం లేక ఎదురు చూస్తుంటారు. అలాంటి వారికి కూడా తప్పకుండా సంతాన యోగం అనేది ఉంటుందండి. కొంతమంది వివాహం ఆలస్యమై అయిందని చెప్పి వివాహం కోసం బాగా ఎదురు చూస్తూ ఉంటారండి. అలాంటి వారికి కూడా తప్పకుండా వివాహ యోగం అయితే ఉంటుంది. మీరు బాధపడాల్సినటువంటి అవసరం అయితే ఏదీ లేదండి. మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. మీ యొక్క మంచి మనస్తత్వానికి దైవం మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అయితే మీ మీద ఏంటంటే మీ జీవితంలో ఇలాంటి సమస్యలు రావడానికి కారణం ఏంటంటే మీ మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి వలన మీరు ఏదైనా పని చేసినా, తిన్నా, తాగినా, ఏదైనా పని మొదలుపెట్టిన వీటిలలో ఎక్కువగా సమస్యలు అనేటివి ఎదురవుతాయి అన్నమాట. కాబట్టి ఆ నరదిష్టి వలన ఈ సమస్యలన్నీ రావటం ఉన్నాయి. కాబట్టి ముందు నరదిష్టి నుంచి కొన్ని కొన్ని దిష్టి దోషాలు అనేటివి తీసేసుకుంటూ ఉండాలన్నమాట. మీకు ఇంట్లో రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు అంటారు, గల్లులుప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు. వీటిని దాటితో తప్పకుండా ఆదివారం రోజున దిష్టి తీసేసుకోండి. అంటే గుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి గుడికి 7 సార్లు, లేకపోతే కింద నుంచి పైకి మీకు ఏదైనా తీసే వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు వారి చేతనైనా సరే శుభ్రంగా రాళ్ళ ఉప్పుతోటి దిగదుడు చేసుకొని చక్కగా ఆ ఉప్పుని తీసుకెళ్ళి ఏదైనా నిప్పుల్లో కానివ్వండి, పారే నీళ్ళల్లో కానీ వేసేసేయండి. అలా చేయడం వల్ల చాలా వరకు కూడా దిష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే స్నానం చేసేటువంటి నీటిలో కూడా కాస్త రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయండి. సోమవారం పూట శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళినప్పుడు కాస్త పొట్లంలో విభూతిని కట్టుకొచ్చుకొని చిటికెడు విభూతిని సోమవారం రోజున స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయడం వల్ల మీకు చాలా వరకు కూడా దోషాలు, దృష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. అలాగే మీ యొక్క బలాలు కానీ బలహీనతలు కానివ్వండి ఎవరికి చెప్పమాకండి. ఎందుకంటే వాళ్ళు చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది, వింటారు. కానీ దానివల్ల రేపు మీకు ముందు ముందు భవిష్యత్తులో నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మీ మీద మీ దగ్గర నమ్మకంగా ఉంటానే మీరు ఎప్పుడు దొరుకుతారా అని చెప్పేసి అవకాశం కోసం వెనకాల మాతులు గోతులు తీసేసుకుంటూ ఉంటారనమాట. ప్రతి విషయాన్ని కూడా ఎవరికి చెప్పకుండా మీకంటూ రహస్యాలు ఉంచుకోండి. ఏదైనా ఉంటే భగవంతుడికి చెప్పుకోండి, లేదా మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. బయట వారితో ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. దానివల్ల మీ భవిష్యత్తుకు చాలా మంచి జరుగుతుంది. ఈ 3 రోజులైతే మాత్రం మీకు చేతికి ధనం అనేది అవకాశం అనేది వచ్చే అవకాశం ఉంది. రెట్టింపు ధనాన్ని కూడా చూసి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. మంచిగా కుటుంబంలో శుభ సూచికలు వినేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే మీ భవిష్యత్తు గురించి ఒక మంచి ప్రణాళికలు చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట.
అంటే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఉద్యోగాలు వస్తాయి. వ్యాపార ప్రయత్నాలు చేసుకునే వ్యాపారాలు కూడా పెట్టుబడులు దొరకడం, వ్యాపారాలు చేసుకోవాలనుకోవడం, కాకపోతే ఎక్కువ ఎక్కువ పెట్టుబడులు కాకుండా కొంచెం చూసుకొని పెట్టుబడులు పెట్టుకోగలిగితే మీకు చాలా మంచి జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక మీకైతే ఈ కుటుంబంతో కూడా చాలా వరకు సంతోషంగా గడిపే అవకాశం అనేది ఉంటుందండి. చాలా వరకు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేవు, అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. 3 రోజులు గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గాయి, అప్పులు కూడా తీర్చుకుంటున్నారు. భార్య భర్తల మధ్య కాస్త కోస్త చిన్న చిన్న గొడవలు అయినప్పటికీ కూడా మీ మధ్య ప్రేమానురాగాలు అనేటివి ఉండి ఆ గొడవలు కూడా త్వరగానే తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి మీకు కుటుంబం గురించి కూడా చాలా వరకు కూడా గతంతో పోల్చుకుంటే అనుకూలంగా ఉంది. అలా ఆర్థికంగా అనుకూలంగా ఉంది, కుటుంబ పరంగా కూడా అనుకూలంగా ఉంది. మధ్య మధ్యలో మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఇబ్బందులన్నిటివి కూడా మిమ్మల్ని కనీసం తాకని కూడా తాకలేవు. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి విషయం వారికి చెప్పవద్దు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా మితిమించి నమ్మవద్దు. బంధువులైనా సరే లేదా స్నేహితులైనా సరే ఎవరితోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరి మాటలు వినాలో వారి మాటలు వినండి, ఎవరి మాటలు వినకూడదు. ఎందుకంటే మీకు కొంచెం మంచిగా ఉంటుంది కదా, ఎవరి మాట మంచి కోరుకునేవారు, ఎవరు ఇబ్బంది పెట్టాలని చూసేవారు ఇలా ఉంటారు కదా. అలా చూసి ఎవరి మాటలు వినాలో వారి మాటలు వినండి, వినకూడని వాటిని దూరం పెట్టేసేయండి. అలాగే మీరు ఏదైనా పని చేసుకునేటప్పుడు తప్పకుండా మీకు ఇష్టమైనటువంటి దైవానికి పూజ చేసుకోవడం, ఇష్టమైన దైవాన్ని తలుచుకొని మీరు పని చేయడం వల్ల మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి తల్లికి పూజ చేసుకోండి. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా దీపాన్ని వెలిగించండి. మీకు అవకాశం ఉంటే రావి చెట్టు తాకి నమస్కారం చేసుకోండి. రావి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోవడం వల్ల మీకు చాలా వరకు కూడా దోషాలు తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది, ఆదాయం కూడా బాగుంటుంది అనమాట. కాబట్టి వృషభ రాశి వారికి 3 రోజులు ఏంటనేది, ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. దానివల్ల మీ జీవితం గొప్పగా ఉంటుంది, మీ దశ అనేది తిరుగుతుంది. ఇంకా బయట వారితో గొడవలు పడకండి, దానివల్ల కూడా మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. అలాగే బయట వారిని అసలు నమ్మకండి, ఎందుకంటే మిమ్మల్ని మోసం చేయడానికే ప్రయత్నం చేస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి వారికి ఈ 3 రోజులు ధనలాభాలు అయితే కలగబోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అలాగే డబ్బుకు ఏ లోటు కూడా ఉండదు. ఇక మీ ఇంట్లో సిరి సంపదలు తాండవం ఆడతాయి అని కూడా చెప్పుకోవాలి. మీరు గొప్పగా ఎదుగుతుంటే కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు అసలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు పొందుతారు. మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటారు. వాళ్ళ కళ్ళు మీ పైనే ఉంటాయి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరం పేరుతో ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళల్లో మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని చెడు దారికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఎన్నో అబద్ధాలు చెప్పి మీ భార్యాభర్తల మధ్య కూడా గొడవలు పెట్టాలని చూస్తుంటారు. అలా మీరు ఎవరికి కూడా భయపడకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.